శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. అవునండి, Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున పరారే పరారే పావర్టీ పరారే, బండెక్కి పేదరికం పరారే. ఇదండి. పరారే పరారే పావర్టీ పరారే, బండెక్కి పేదరికం లేదా పేదరికం పరారే. పారిపోతుంది పేదరికం, పట్టుకోండి అన్న పేదరికం ఎక్కడ దొరకట్లే మనకి. ఇదివరకు భారతదేశము పేద దేశము, భారతదేశము బీద దేశము అని ఇట్లా చదువుకునేవాళ్ళు. అయితే పేదరికం బీదరికం మరి ఆకలి అరుపులలో కేకలలో మనకి వినిపించేది. ఈ రోజుల్లో ఎక్కడుందండి పేదరికం? ఎక్కడైనా ఉందా? దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నామా పైన ఉన్నామా మనం? దారిద్ర్య రేఖకు దిగువన అని చెప్పి ఇదివరకు మనకి సోషల్ స్టడీస్లో చెప్పేవారు. ఈ రోజున ఎక్కడుంది భారతదేశం? ఎంత అభివృద్ధి చెందుతుంది? దారిద్ర్య రేఖ పైన అద్భుతంగా ఉంది. పేదరికాన్ని తరిమి తరిమి కొట్టేసింది, బీదరికాన్ని కూల్చిపారేసింది, తూట్లు పొడి చేసింది. నిజమేనండి, పేదరికం ఎక్కడుంది, బీదరికం ఎక్కడుంది? మనం ఆలోచిస్తే ఒకసారి ఎవరైనా ఇదివరకు అమ్మా మాదా కోడం తల్లా అని వచ్చేవాడు. కాస్త కూర ఉంటే పప్పండమ్మా అని ఆ పాట కూడా మన ఎంత కూర అంటే అమ్మో, ఎంత పప్పు ఉంటే అమ్మో అని మన బాబుమోహన్ సినిమాలో పాట కూడా విన్నాం. అలాంటి పేదరికం బీదరికం ఈ రోజున లేదండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం నిక్కచ్చిగా నిర్ధారణగా ఒక గణాంక శాస్త్ర ప్రకారం భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు సంబంధించి ఒక ప్రైవేట్ సంస్థ ఒక సర్వేని నిర్వహించింది. పేదరికం బీదరికం అంటున్నాం, ఎంతవరకు ఉంది, ఏ శాంతం వరకు పేదరికం బీదరికం, మనం ఎంతవరకు ఈ నిర్మూలనలో విజయం సాధించాం కనుక్కోండి అంటే అందరూ తిరిగి వచ్చి తెల్లమొహాలేసి కూర్చుంటే ఏంటి అని అధినేత అడిగితే పేదరికం బీదరికం మాకు కనబడలేదు అని చెప్పారు. నివ్వరపోయారు అందరూ శాస్త్రవేత్తలు పరిశోధకులు అందరూ. ఏంటి అని, నిజమేనండి కనబడలేదంటే ఎలా కనబడలేదు అని అడిగితే ఒక్కొక్కళ్ళు <clears throat> అభివ్యక్తీకరించారు. వాటి అంత సమాహారమే ఈ రోజున నేను మీ ముందు ఉంచుతున్నాను. పేర్లొద్దు, ఊర్లొద్దు, ఏమొద్దు, మొత్తం భారతదేశాన్ని మొత్తం ఒక చిత్రపటంగా, ఒక మనకి ఖగోళ శాస్త్ర పటంగా, ఒక మ్యాప్గా తీసుకొని చూస్తే దాన్ని బట్టి నేను చెప్తున్నా. ఈ రోజున రిక్షా వాళ్ళు లేరు, ఈ రోజున సైకిళ్ళు తొక్కేవాళ్ళు లేరు. ఎక్కడ చూసినా ఆటోలే, ఎక్కడ చూసినా క్యాబ్స్, కార్స్, ఎక్కడ చూసినా మిగతా విషయాల్లో బస్సులు అవన్నీ మామూలే. ప్రతి ఒక్కడు జీవితంలో పేద గుడిసె అనేది లేదండి. పేదల గుడిసెలోకి వెళ్ళిపోయి రాజకీయ నాయకులు వాళ్ళని ఓదార్చడం అవన్నీ పూర్వకాలంలో సినిమాలు చూసేవాళ్ళు. వాళ్ళ బిడ్డల్ని ఎత్తుకోవటం, వాళ్ళ చీమిడి తొడవటం ఎలక్షన్స్ అప్పుడు మాత్రమే. అలాంటి పేద కొంపలు ఎక్కడైనా ఉన్నాయండి గుడిసెలు? ఇదివరకు ఎండాకాలం వస్తే గుడిసెలన్నీ తగలబడిపోయేవి. కొంత రాజకీయం కూడా చెప్పేవాళ్ళు అప్పట్లో. గుడిసెల్ని వాళ్ళంతట వాళ్ళే తగలబెట్టేసేసుకొని బయటకు అన్ని వస్తువులు తెచ్చి మనుషులంతా బయటకు వచ్చి తగలబెడితే మళ్ళీ ప్రభుత్వం కొత్త నిధులు ఇస్తుంది, కొత్తగా డబ్బు ఇస్తుంది, దాంతో ఇంకొంచెం వెరైటీగా ఇల్లు కట్టుకోవచ్చు అన్న ఆలోచన కూడా పూర్వం ఉండేదని. ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఆ రోజుల్లో అనుకునేవారు నా బాల్యంలో ఉన్నప్పుడు. అయితే ఇప్పుడు ఎక్కడ ఉందండి గుడిసెల స్థలాలు? ఎక్కడున్నాయి గుడిసెల స్థలాల్లో? పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద ఫ్లాట్స్, పెద్ద పెద్ద ఇండివిజువల్ హౌసెస్ వెలిసిపోతున్నాయి. చివరికి శ్మశానాన్ని కూడా వదలట్లేళ్ళు. శ్మశానాన్ని కూడా ఆక్యుపై చేసేసుకొని ఇల్లు కట్టేస్తున్నారు. ఏదో లెక్కల్ని తలకిందులు చేసేసి పెద్ద పెద్ద బడా నాయకులు. శ్మశానాలు లేవు, భూతాలు లేవు, ఆత్మలు లేవు, దయ్యాలు తిరగటాలు లేవు, ఏమీ లేవు ఎవ్వరికి. నాకు తెలిసి మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళా, వాళ్ళ అమ్మ చెప్తోంది, ఇక్కడ నువ్వు ఉన్నది ఏ ప్లేసో తెలుసా, భయపడి చేస్తావు అంది. ఏం భయపడి చెప్పు అన్న. శ్మశానంలో కట్టారు ఇల్లు అంది. అయితే కడితే అవే అనుకుంటే మనకన్నా దరిద్రంగా బతుకుతున్నారా, మనమే హాయిగా ఉన్నాం, మనం నిజాయితీతో బతుకుతున్నాం అని అనుకుంటాయండి, అంతకన్నా ఏం లేదు, మీతో స్నేహం చేస్తాయని. ఆవిడ నేను ఏదో సెటైర్ వేసాను అనుకుంది, కాదు నిజమేనమ్మా నేను చెప్తుంది అని చెప్పి. అట్లాగే ఈ రోజున పేదరికం ఎక్కడా లేదు. నెక్స్ట్ ఒక్కొక్కటిది చెప్తాను నేను. రిక్షా వాళ్ళందరూ ఆటో వాళ్ళుగా మారిపోయారు. ఆటో వాళ్ళగా రిక్షా వాళ్ళ ఆటో వాళ్ళ అయిపోయాడు యూత్ అంతా. ఆ రోజుల్లో ఉన్న యూత్. ముసలి వాళ్ళు సరే, వాళ్ళు జనాభాల లెక్కల్లో లేరు, లేకపోతే ఎక్కడున్నారో ఏంటో కూలీ పని చేసుకుంటూ, లేకపోతే ఇంత కాస్త కూస్తో ఎవరిళ్ళను గడ్డి పెరిగితే గడ్డి తీయటం, ఆకులు కట్ చేయటం ఇలా చేసి సంపాదించుకుంటున్నారు భార్యాభర్తలు. ఇంకొంతమంది ఓల్డేజ్ వాళ్ళు సాయంత్రం అవగానే చపాతీలు తయారీ అని రోడ్ల పక్కనే ఎక్కడ పడితే అక్కడ కాలువల పక్కనే ఒక సెంటర్ అంటూ ఉంటే చాలు, ఒక కుంపటి పెట్టేసేసుకొని గ్యాస్ పొయ్యి పెట్టేసేసుకొని చేస్తుంటే 10 రూపాయలే కదా, ఎక్కడైతే మనం కొనుక్కుంటే ఉంది సెంటర్ ఏదైతే వేసేవాళ్ళు ఎలా ఉంటే ఏంటని చాలామంది కొనుక్కుపోతున్నారు 10 రూపాయలకి చపాతీ కానీ ఏదైనా సరే పులకా కానీ.
అట్లా బతికేస్తున్నారు. ఓకే, శభాష్, మంచి బతుకు, మంచి జీవితం. వాళ్ళు ఏం దొంగతనం చేయట్లేదు, ఇంకోటి చేయట్లేదుగా, కష్టపడుతున్నారుగా, అందుకని వాళ్ళకి శభాష్ శబ్దం. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే పని మనిషి. పని మనిషి అంటే ఇదివరకు పని మనిషి, మన ఇంట్లో పని మనిషి అనేవాళ్ళం. ఈ రోజున పని మనీషి ఏంది? మనీషి, MONEYSHI, మనీషి. పని మనిషి అలా పెరిగిపోయింది. నీరాజన. అసలు పని మనిషి లేకపోతే, ఒక పూట రాకపోతే ఆ ఇల్లు చూడాలి, ఆ ఇంటి ఇల్లాల్ని చూడాలి, నా స్వామిరంగా. ఇక భార్య భర్త మీద అలుగుడు, కోపాలు, తాపాలు, విసురులు, కసురులు, పిల్లల మీద చూపెట్టడాలు, ఆ రోజున కాఫీలకు బంద్, టిఫిన్లకు బంద్, అన్నీ. ఎందుకంటే పని మనిషి రాలేదు. ఏం చేయమంటారు? పని మనిషి రాలేదు, నేను తోముకోలేను, నా ఓపిక లేదు, తారక మంత్రం. ఏం చేయాలి? రోడ్డు మీదకి వెళ్ళాము, నేను పని మనిషిని తీసుకురావా పోయి అని భర్తలకి అప్పచెప్తున్నా. ఆ పని మనుషులు కూడా ఈ రోజున ఫస్ట్ ఎంట్రీ ఫీజు ఎంతో తెలుసా అండి? పని మనిషికి 3000 తక్కువ లేదు. ఇల్లు ఏమీ చూడటం లేదు. ఒకటే అడుగుతోంది, మనుషులు ఎంతమంది ఉన్నారు మీ ఇంట్లో, బట్టలు ఎన్ని పడతాయి మీ ఇంట్లో, తర్వాత 2 పూట్ల ఓ పూట, 2 పూటలకైతే ఒక రేటు, ఒక పూటకైతే ఒక రేటు, ఇలా మాట్లాడుతున్నారు. ఇల్లు చూడమ్మా, ఇల్లు చూసి మాట్లాడమ్మా, 2 గదులు ఇల్లమ్మా, 2 గదులు ఇల్లైనా ఒక గది ఇల్లైనా ఒకటే కదండి, మేము శుభ్రం చేయాల్సింది. 2 గదుల ఇల్లైనా ఒక గది అయినా వంట సామాన్లు ఒకటే కదండి, ఏమైనా తోమాలి కదా. 2 గదులైనా ఒక గది అయినా ఉండేది మనుషులే కదండి, వాళ్ళ బట్టలు ఉతకాలి కదండి. ఇలా ప్రణాళికలతో వస్తారు పని మనుషులు. అంతా కూడా ఐప్యాడ్ ఫోన్స్, కాస్ట్లీ ఫోన్స్, ఓ ఫోన్ మాట్లాడుతూనే ఉంటారు, ఓ మనతో పనికి కుదరటానికి బేరసారాలు మాట్లాడుతూనే ఉంటారు. ఏంటమ్మా కాన్సన్ట్రేషన్ ఇటు పెట్టమ్మా అంటే, ఉండండి అర్జెంట్ అయిన పని మాట్లాడేది, అక్కడ వెళ్ళాలి 8ంటికి అమ్మగారింటికి, మీ ఇంటికి వచ్చాను ఈ రోజున షెడ్యూల్ వేసుకొని అని చెప్పి ఇలా మాట్లాడుతున్నారు. సరే, మనకన్నా కాస్ట్లీగా బతికేస్తున్నారు. తర్వాత మీరు బ్రాహ్మిన్స్ are non Brahmins అని అడుగుతున్నారు. ఎందుకమ్మా అంటే ఏం లేదు, వెస్ట్రన్ నాన్ వెజిటేరియన్ పడుతుంది మాకు అప్పుడప్పుడు ఆలోచనతో అండి, పప్పన్నం కాదు అని చెప్పి మేము తినం, అసలు మీరు ఇచ్చినా తినం. నాన్ వెజ్ అయితే ఏదైనా మా పిల్లలు మురిసిపోతారు కాబట్టి కాస్త ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి అది ఫ్రెష్గా ఉంటేనే తీసుకుంటాం. మీరు ఈ రోజున చేసి రేపు తీసుకెళ్ళి మంగమ్మ, రేపు తీసుకెళ్ళి సుజాత అంటే తీసుకెళ్ళాం. ఎందుకంటే మా ఇంట్లో మేము చేసుకుంటున్నాం, రోజు చేసుకుంటాం. మీరు ఆదివారం ఒక పూటే చేసుకుంటే మేము రోజు చేస్తాం. ఇట్లా మాట్లాడుతున్నారు. అసలు మెసేజెస్ పెడుతున్నారు, రావట్లేదు అనగానే సడన్గా మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ మనం చూసుకుంటాం, పనిలో ఉంటాం, పొద్దున్నే పని మనిషి రాలేదనే టెన్షన్లో.
ఆ మెసేజ్లో వాళ్ళ పిల్ల చేత పెట్టిస్తారు, I'm not come, I'm not came. అది కొంచెం కాన్వెంట్ చదువులు చదువుతూ ఉంటుంది ఇంగ్లీష్లో మెసేజ్. ఎందుకంటే పని మనిషికి ఇంగ్లీష్ వచ్చని తెలియాలని పెట్టవే నువ్వు అట్లాగా ఉంటుంది. I'm unable to attend work today అని పెడుతుంది. అవి చూస్తాము మనం. సరే మొన్నటి రంగానే ఫైర్ అవుతుంటే మెసేజ్ చూసుకోవాలని తెలియదా మీకు, ఫోన్ ఉంది ఎందుకు మీకు, మెసెంజర్ మెసేజ్లు ఉన్నది ఎందుకని మనకే చివాట్లు పెడుతుంది. అది నోరు మూసుకొని చేయించుకోవాలండి, నోరు మూసుకొని. ఈ రోజున వాళ్ళు ఏ రోజున వస్తారో, ఏ రోజున మానేస్తారో, ఏ రోజున వాళ్ళే నిర్ణయిస్తారు. ఈ రోజున నేను కొంచెం తొందరగా వెళ్ళాలి, మా బామ్మ చచ్చిపోయింది, 6ంటికి వస్తాను తలుపు తీసి ఉంచంటాడు. మనం తీయాలి, చచ్చినట్టు తీయాలి, లేకపోతే వెళ్ళిపోతుందేమో, మనం చేసుకోవాలేమో బండి చాకరీ అని. లేదా 9ంటికి 10ంటికి వచ్చి ఏంటమ్మా 10ంటికి ముగ్గులేయటం ఇంటి ముందు, ఏముందయ్యా, ఏం ఎవరైనా వచ్చి చూస్తారా, 10ంటికి వస్తే మీరు వేసుకోండి లోపలికి, ముగ్గులు వేసుకోవడానికి ఏంటి అంత బాధ కష్టం అని అంటున్నారు కొంతమంది. నేను వచ్చేటాడికి బట్టలు నాంచి ఉంచండి, వేస్ట్ అవుతుంది టైం, మీరు నాంచి ఉంచితే నేను ఉతుకుతాను. ఇంకొక అమ్మాయి వచ్చింది మా ఇంటికి, వాషింగ్ మిషన్ కొనుక్కోకూడదమ్మా బాగుంటుంది, మా ఇంట్లో వాషింగ్ మిషన్ బ్రహ్మాండంగా ఉంది, కలర్ టీవీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది అని సలహా ఇచ్చింది. వాషింగ్ మిషన్ పెట్టుకోండి, బట్టలు బాగా టైంకి సేవ్ అయిపోతాయి అని చెప్పి నాకు కూడా ఓపిక తగ్గుతుందమ్మా అని ఇలా ఉన్నారు వాళ్ళు. మినిమం 3,000 4,000 నుంచి మ్యాక్సిమం ఎక్కడికి వెళ్ళారు తెలుసా అండి, ఈ రోజున 25,000 తీసుకుంటున్నారు పని మనుషులు. అలా బతికేస్తున్నారు, కాస్ట్లీ శారీస్ కట్టుకున్నారు. ఇక వారి భర్తలు చూస్తే ఆటో డ్రైవర్లు, లేకపోతే మంచి మోటార్ బైక్ మీద భార్యను దింపుతాడు ఇంటి దగ్గర. వాడు ఏం చేస్తున్నాడంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ అంటుంది, వాడు ఏం చేస్తున్నాడంటే కాంట్రాక్టర్ అంటుంది, ఏదో ఒకటి చెప్తుంది. వాడు కూడా బాగా చెప్తాడు. అయ్యో ఈ పిల్లల్ని మన పిల్లలతో పాటు సమానంగా, మన పిల్లల్ని నేను అన్నట్లే రిచ్ పీపుల్ పేద పిల్లలు ఇక్కడ అందరూ సమానమే. వాళ్ళ పిల్లల్ని కూడా నీట్గా తయారు చేయించి మంచి బట్టలు వేసి మంచి ఊళ్ళో ఉన్నటువంటి ప్రైవేట్ ఆర్గనైజేషన్ ఏది ఉందో మంచి చదువులు చెప్పేది అక్కడ చేర్పిస్తున్నారు, ఫీజులు కడుతున్నారు, అస్సలు లక్షైన లక్షలు కడుతున్నారు, మనకన్నా బాగా బతికేస్తున్నారు. పని మనీషి, అందుకనే మనీషి అన్నాం. ఈ ఆటోల్ని తీసుకోండి. ఇప్పుడు ఆటోలు ఇప్పుడు ర్యాపిడో, ఓలా ఇట్లా వాటికి అడ్జస్ట్ అవుతున్నారు, వాటిల్లో కూడా కలిసిపోతున్నారు. లేదా ఇండివిజువల్ వాడు ఏం అడగడు, ఇక్కడి నుంచి 4 రోడ్ల అవతలేనయ్యా, కాస్త కాలు ఫ్రాక్చర్ అయింది, పెద్ద ఆయన వెళ్ళాలంటే 100 రూపాయలు అంటాడు. 30 రూపాయలకి, 30 రూపాయలే, 100 రూపాయలు. 100 ఏంటయ్యా, రోజు చూస్తున్నావు కదా, నా చూస్తున్నా, నన్ను చూస్తున్నావు కదా నువ్వు అంటున్నాడు వాడు. 100 రూపాయలు అడుగుతాడు. సరే మనం ఇంకొక ఆటో కోసం చూద్దామా, వాడిని రానివ్వడు. నువ్వు చెప్పు బేరం వాడు, ఏ ఎలవే నేను బేరం చూసుకుంటున్నా అంటున్నాడు. కొత్తగా ఎవరైనా ఆటో వాడు వస్తే వాడు భయపడిపోయి వాడు వెళ్ళిపోతాడు. 100 రూపాయలు తక్కువ లేదండి, అట్లా సంపాదించేసుకుంటున్నారు. ఒకవేళ నిజంగా మనం అడిగి ఏమయ్యా పక్కనే కదా 30 రూపాయలు 40 రూపాయలు తీసుకోయ్యా అంటే నిజమే న్యాయబద్ధంగా అయితే 40 పోనీ 50 తీసుకోయ్యా, లేదండి 100 దగ్గర అంటాడు.
సరే, మనకి రోషం ఉంటుంది, ఇంకో ఆటో కోసం వెళ్తాం. వాడు వెంటనే ఏం చేస్తున్నాడు, నెట్వర్క్ చూసుకొని రోల్ చేసుకుంటున్నాడు. మస్తు జబర్దస్త్, కామెడీ షోస్, లేడీస్ టైలర్, ఇలాంటి మొత్తం అన్నీ చెప్పుకుంటున్నాడు. మొత్తం షోస్ ఏమొస్తాయి, కామెడీ, లేకపోతే ఇంకేదైనా స్క్రోలింగ్ కానీ ఫేస్బుక్ కానీ వార్తలు, ఆయన కూడా వార్తలు కావాలి, తప్పదు కదా. సో ఇట్లా బతికేస్తున్నారండి, బ్రహ్మాండంగా బతుకుతున్నారు ఆటో వాళ్ళు. వాళ్ళకి ఇంకా పెన్షన్స్, అమ్మ తల్లి, అమ్మ ఒడి, అమ్మ బడి అని ఈ ప్రభుత్వాలు ఆటో వాళ్ళకి నెలకింత అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా ఇచ్చేస్తున్నారు పెన్షన్స్. దానికి నెల అవ్వగానే పెన్షన్లు, పింఛన్లు పోషిస్తుంది మహారాజు పోషకుల్లాగా, వాళ్ళకి ఏమీ లేదని. మరి ఏం చేస్తారండి నిజంగా చెప్పండి? ఓలాల్లో అంతే మోసం జరుగుతుంది. మనకేమో డిస్ప్లేలో ఒక రేటు చూపిస్తుంది, వాడి దగ్గరికి వెళ్ళంగానే స్కాన్ చేయంగానే వాడి రేటు వేరేగా ఉంటుంది. ఏంటయ్యా నేను ఇందా చూసినప్పుడు ఇంత తక్కువ ఉంది, 120 ఉంది, ఇప్పుడు 220 అంటే నేను తిప్పేశాను మేము ముందు మీటర్ రీడింగ్ని. ఇదివరకైతే మీటర్ రీడింగ్ మేము తిప్పామన్నా, ఇప్పుడు తిప్పానా, డిజిటల్ ఇది తెలియదా మీకు, ఆ జ్ఞానం లేదా, నేను మోసగాడిని అని మన మీద రెచ్చిపోతాడు. చచ్చినట్టు 220 కట్టాలి. వాళ్ళు బతికేస్తున్నారు. ఇంకా పేదరికం ఎక్కడుంది? ఇక నిజంగా మెకానిక్స్కి వెళ్దాం. మెకానిక్స్కి వెళ్తే స్కూటర్లో చిన్న ఫాల్ట్ ఉంటే చాలు, అండ్ ఏదైనా స్పీడ్ బ్రేకర్ దగ్గర మనం జంప్ చేస్తుంటే బ్రేక్ అయ్యగానే బ్రేక్ వైర్ తెగినా, లేకపోతే ఇంకేదైనా చిన్నదే ఫాల్ట్ వెళ్ళంగానే చూస్తాడు, ఒక రౌండ్ వేసి వస్తానంటాడు. ఒక రౌండ్ వేసి, అబ్బో ఏంటండి మెయింటైన్ చేయటం కూడా చేత కాదు మీకు రావు గారు, సరే ఓకే ఏమేమి పోయాయి రాసుకోండి, రాసారే రాయండి రాని అసిస్టెంట్ రాయించి బ్రేక్ షూస్ పోయినా అవి పోయినా ఇవి పోయినా బంద్ వెరసి 5,000 చిల్లరేస్తాడు. ఏమిటయ్యా బ్రేక్ స్పీడ్ నిన్నటిదా బాగుంది, స్పీడ్ బ్రేకర్ మీదకి వెళ్ళంగానే ఇలా బ్రేకులు తెగిపోయినాయి, దానికైనా బ్రేక్ తెగిపోయింది బ్రేక్ వైర్ వెయ్య సార్, మీరు మెకానిక్కా మేమా, వచ్చి కూర్చోండి ఇక్కడ కూర్చోండి, మీకు తెలుస్తుంది, మీరే చేయండి, మీకు అంత వచ్చినప్పుడు వెళ్ళండి బ్రేక్ వైర్ తెచ్చుకోండి వేసిస్తా, మళ్ళీ తిరగాలి నా చుట్టూ అని బెదిరిస్తాడు. సరే ఎప్పటి నుంచో తెలిసింది కానీ రెడ్డి గారని, సరే బేరసారాలు అక్కడ ఓ 500 తగ్గించుకో లేదా ఇంకొంచెం అట్లా, మీరు కాబట్టే తగ్గించాను సార్ రావు గారు అంటాడు. సరే ఎనీహౌ ఏదైనా 6,000 7,000 ప్రతి బండికి, రోజుకి 5 బళ్ళు కనీసం 5 బళ్ళైనా కళ్ళ చూస్తాను. 5 × 5,000 ఎంతండి రోజుకి? మెయింటెనెన్స్ అన్నీ ఉంటాయి. లేకపోతే 10 బళ్ళు వాషింగ్కి వెళ్ళంగానే వాషింగ్ 500, బండి స్కూటర్ వాషింగ్ అని బైక్ వీళ్ళు ఆలోచించట్లే. వాడు ఎంత చెప్తే అంత రెడీ, మా సాయంత్రం వచ్చేస్తాను రెడీ చేసి జాగ్రత్తగా చూసుకో అన్నీ, మళ్ళీ ఓకే నువ్వు వెళ్ళిపో, వచ్చేస్తున్నావు సాయంత్రం, గూగుల్ పే కొట్టేయడం, 5,000 6,000 ఇంటికి పట్టుకెళ్ళటం.
ఏం పోయింది ఏంటి? మెకానిక్ తప్ప, వాడి అంతరాత్మకి తప్ప, పైన భగవంతుడికి తప్ప ఎవరికి తెలియదు, తెలియదు, తెలియదు. వాళ్ళు అలా బతికేస్తున్నారు. ఏ కిరాణా షాప్స్ తీసుకుందాం, పెద్ద పెద్ద కిరాణా కొట్లు, పెద్దవి కొట్లు, మన సూపర్ బజార్ లాంటివి, రేట్లు వేసేసేస్తాడు. ఎంత రేటు, కేజీ ఎంత అని కూడా మనం అడగం. ఈ లిస్ట్ ఇస్తాం. ఇదిగో నాగరాజు తొందరగా కట్టి ఆఫీస్కి ఇచ్చేయండి, చాలా ఉన్నాయి, 25 ఉన్నాయి, 26, అరే నేసుకోండి రా చౌదరి గారిది 26 అని ఒక ప్యాడ్కి పెట్టేస్తాడు, క్లిప్ పెట్టి. మీరు మధ్యాహ్నం సాయంత్రంకి వచ్చేయండి, రెడీ అయిపోతాయంటాడు. ఓకే వెళ్ళిపోతాడు. సాయంత్రం రాగానే రెడీగా ఉంటుంది, రేటు కూడా రెడీగా ఉంటుంది, గరం గరం మసాలా లాగా. 26,000 అయింది, 27,000 అయింది, లెస్ చేశాను మీకు పర్సంటేజ్ చేసి 25,000. ఏంటయ్యా ఈ లెక్కలు అని కూడా లేదు, గూగుల్ పే కొట్టేయడం, తీసుకెళ్తాం. అసలు నాణ్యమైనవి ఇచ్చాడా, సెకండ్ హ్యాండర్ ఇచ్చాడా, ధరవరలు ఎలా ఉన్నాయి, ఇదివరకు ధరవరల పట్టికలు ఉండేవి కిరాణా షాపులు, ఇప్పుడు అవి లేవు, మూలపడుతున్నాయి. నేను ఒక షాప్కి వెళ్తే 2022 డేట్ ఉంది, అది అలాగే ఉంది, 22 నుంచి వేలాడుతూనే ఉంది, దాని కింద రేట్లు కూడా అలాగే ఉన్నాయి. ఏంటండి మార్చరా, డేట్ అయినా మార్చండి సార్, రేట్లు మార్చకపోయినా అని నేను చాలాసార్లు చెప్పాను నాకు తెలిసిన షాప్ ఆయనకి. అట్లాగే రేట్లు మార్చేస్తామండి, అప్డేట్ చేస్తాం, డేట్ ఒకటే తప్ప రేట్లు క్షణక్షణానికి మారిపోతూ ఉంటాయండి అని వాడు నా మీద సెటైర్ వేసాడు. ఇట్లా ఉంటుందండి, వాళ్ళు బతికేస్తున్నారు. ఇంకా ఎవరు అండి, ఎవరిని చూసినా మెకానిక్ కానీ లేకపోతే మెడికల్ షాప్ కానీ ఎక్కడికైనా వెళ్తే బిల్లులు అడుగుతున్నాం మనం. చెప్పండి, మెడికల్ షాప్కి వెళ్తాం, మందులు కావాలి, మందులు తీసుకుంటున్నాం, వాడు ఎంత ఇస్తే అంత ఇచ్చేస్తున్నాం, వస్తున్నాం. దాని వెనక ఎక్స్పైరీ డేట్ అయిపోయిందా ఉందా, అసలు వాడు ఇచ్చింది డాక్టర్ చెప్పిన మందేనా కాదా అని చూసుకుంటున్నావా ఎవరైనా? Busy life, busy life. Cell phone చూసుకోవడానికి టైం ఉంటుంది, చాటింగ్ చేసుకోవడానికి టైం ఉంటుంది, ఫేస్బుక్లు చూసుకోవడానికి టైం ఉంటుంది, టీవీలో వరల్డ్ కప్ వస్తే వాటిల్లో మరి నిజంగా అనకూడదు కానీ ఈ రోజుల్లో కప్పు గెలుపు ఓటమిలకు సంబంధించి పోటీలు పెడుతున్నారండి, పోటీలు పెట్టుకుంటున్నారు, డబ్బులతో ఆటలు, డబ్బులతో చెలగాటాలు ఆడుతున్నారు, బెట్టులు పెడుతున్నారు, బెట్టింగులు, బ్రహ్మాండమైన బెట్టింగులు పెట్టి నాకు తెలిసినటువంటి ఒక మిత్రుడు కొడుకు దాదాపు 30 లక్షలు పోగొట్టుకున్నాడు ఈ మధ్య జరిగిన క్రికెట్కి సంబంధించి. వాళ్ళు వాపోయారు, 30 లక్షలు బెట్టింగ్ పెట్టి పోయింది, ఐటీలో చేస్తాడు. అట్లా ఉన్నాయి రోజులు. ఇంకా పేదరికం బీదరికం ఎక్కడుంది? ఎక్కడా లేదండి. మన దగ్గర సర్వ్ చేసేటువంటి పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్లో సర్వ్ చేసే అటెండర్స్ని అటెండర్ని కానీ ఇంకోటి పేరు పెట్టి పిలవాలి, వేణు, గోపి, లేకపోతే సుబ్బయ్య, లేకపోతే మహాలక్ష్మి. అది కూడా జనజీవన స్రవంతిలోగా వాళ్ళు మనతో కలిసిపోయి మనతో కాఫీలు తాగుతారు, మనతో టీలు తాగుతారు, రాజకీయాలు మాట్లాడతారు, అన్నీ మాట్లాడతారు.
ఇలా తయారైనప్పుడు ఇంకా పేద స్థితి ఉచ్చ స్థితి ఏముంది? కార్ డ్రైవర్ల దగ్గర నుంచి తీసుకోండి, వాళ్ళకున్న నాలెడ్జ్ ఎంత ఇంత కాదు, సీక్రెట్ వాళ్ళ దగ్గర మెయింటైన్ చేస్తారు. కాబట్టి కార్ డ్రైవర్ దగ్గర జాగ్రత్త ఉండాలి. మన ఇద్దరం భార్యాభర్తలం అరుచుకున్నా కొట్టుకున్నవాడు ఇంకో కార్ డ్రైవర్ చెప్తాడే అని బతిలాడతాడు భర్త. అదే విందు భార్య వాడి ముందే వాడినే పిలిచి న్యాయం చెప్పరా నువ్వు అని అడుగుతుంది. సుధాకర్ న్యాయం చెప్పరా, అయింది తప్ప నాది తప్ప అని. వాడు మింగుడతాడు ఒకటి. భర్తకి బయటికి వెళ్తే ఆయన క్లాస్ పీకుతాడు, ఆయన లేనప్పుడు ఈవిని తీసుకెళ్తే ఈవిడ క్లాస్ పీకుతుంది అని నాకు తెలియదమ్మా, మీరు మీరు చూసుకోండి అని కిందకి వెళ్ళిపోతాడు. చాలామంది నేను డ్రైవర్ని, నేను డ్రైవర్ వరకే చేస్తాను, నేను కూరగాయలు తేను, పక్కకి వెళ్ళి కందిపప్పు తేను, మీ పిల్లల్ని దింపమంటున్నారు స్కూటర్ మీద దింపను, స్ట్రిక్ట్గా చెప్తున్నారు వాళ్ళు. నేను నియామకమైంది డ్రైవర్ కానీ అయ్యగారికి ఆఫీసుకి సంబంధించే అదే చేస్తాను. డ్రైవర్ అనగానే బట్టలు ఉతకడు, డ్రైవర్ అనగానే అక్కడికి వెళ్ళి ఉప్పు తేడు ఇవి తేడు అని చెప్పేస్తున్నారు వాళ్ళు. అది ఇంకో డ్రైవర్ని చూసుకోండి అంటున్నారు, బెదిరిస్తున్నారు. ఇంకా పేదరికం బీదరికం ఎక్కడున్నాయండి? ఇట్లా వ్యవస్థ మొత్తం హాయిగా ఆనందంగా సంతోషంగా సిరి సంపదలతో భారతదేశం తోలతూగుతుంటే పేద బీద అంటారు ఏంటండి? సరే, ఎక్కడైనా పండగలు వచ్చినా లేకపోతే ఏదైనా శత జయంతులు జరుగుతున్నా, పుట్టపర్తి బాబా శత జయంతి లేకపోతే ఇంకేదైనా జయంతి, దేవాలయాల్లో అన్నాలు పెడుతుంటే కిట కిట కిటకిటలాడిపోతూ వస్తున్నారు. ఎవరు వాళ్ళంతా పేదవాళ్ళ కాదు, ఆటో డ్రైవర్స్, మన పని మనుషులే, మన చుట్టుపక్కల వాళ్ళే, మీ మిడిల్ క్లాస్ బయటికి వెళ్ళి పని చేసుకుంటారు, రోజువారీ కూలీలు వాళ్ళే. ఆ రోజున వెళ్ళరు, బ్రహ్మాండమైన భోజనం అది కూడా ఆలోచిస్తారు, నాన్ వెజ్జా వెజ్జా అని కూడా ఆలోచిస్తున్నారు. వెజ్ అయితే అసలు రారు ఎక్కువ మంది. ఇంకా పేదరికం బీదరికం ఎక్కడుంది? సో అందుకని పరారే పరారే పావర్టీ పరారే, బండెక్కి పేదరికం పరారే. స్వస్తి భవదీయుడు Naarumanchi.